వైసీపీపై శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ ఫైర్ అయ్యారు. విద్యుత్ ఛార్జీల పెంపునపై ఆందోళన చేసే అర్హత వైసీపీకి లేదని ఆయన విమర్శించారు. జగన్ పాలనలో విద్యుత్ కొనుగోళ్ల పేరుతో ప్రభుత్వానికి నష్టం వాటిల్లేలా చేసి ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యుత్ కోతలు లేకుండా నిరంతరాయంగా విద్యుత్ అందిస్తున్నామని తెలిపారు. సో ఐదేళ్ల పాటు అన్ని వ్యవస్థలను అవినీతి కేంద్ర బిందువుగా చేసుకుని ప్రజాధనాన్ని లూటు చేసి ఏ ముఖం పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారని ఎమ్మెల్యే శంకర్ ప్రశ్నించారు.
ఛార్జీలు పెరిగే అని చెప్పి వైసీపీ వాళ్ళు రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ జపం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఉద్దేశం చేస్తున్నారు. ఇది నూటికి నూరు శాతం విద్యుత్ ఛార్జీలు బాధుడు అనేది జగన్ పాపమే. బాధలు పెట్టింది జగనే, బాధలు బాధుడు పెట్టింది జగనే, శోకాలు పెట్టింది జగనే, సాకులు ఇచ్చింది జగనే రాష్ట్ర ప్రజలకి. మళ్ళీ ఇప్పుడు శోకాలు పెడుతున్నది కూడా జగనే. ఇది ఎంత మోసపూరితం అంటే జగన్ అవినీతి విద్యుత్ వల్ల మనకి కో